దక్షిణ భారతదేశంలో జ్ఞాన సంబంధర్గా వచ్చారు. ఉత్తర భారతదేశంలో ఆయనే ఆ తుషాగ్నిలో ప్రవేశించినటువంటి మహానుభావుడిగా అక్కడ వచ్చారు. అందుచేత రెండు రకాలుగా అవతల బౌద్ధ మతాన్ని, యువతల జైన మతాన్ని, రెండు మతాల్ని ఓడించి మళ్లీ వేదము యొక్క ప్రమాణమును నిలబెట్టినటువంటి అవతారం సుబ్రహ్మణ్య అవతారం. అటువంటి అవతారం మళ్ళీ ఈ మధ్య కాలంలో వచ్చింది. ఎప్పుడు వచ్చిందో తెలుసా అండి? భగవాన్ రమణులుగా వచ్చింది. ఆయన అరుణాచల పర్వత శిఖరాలకి ప్రదక్షిణం చేస్తుంటే సప్తమాతృకలు కృత్తికల రూపంలో వచ్చి ఆయన్ని లోపలికి తీసుకెళ్లి భోజనం పెట్టి పంపించాయి రమణ మహర్షిని. అందుకే షణ్ముఖుడికి ఆరు ముఖాలు. ఆరు ముఖాలు ఎందుకో తెలుసా అండి? ఫిజికల్గా నిజంగా ఆరు ముఖాలా అండి అని కాదు. ఆరు ముఖాలు దేనికి సంకేతం అంటే షడూర్ములకు సంకేతం. ఈ షడూర్ములు ఎవరికి ఉంటాయో తెలుసా? మనందరికీ ఉంటాయి. అవే ఆకలి, దప్పిక, జరా, మోహము, జననము, మరణము. ఈ ఆరింటితోనే కొట్టుకుంటూ ఉంటాం, ఇంకేమీ ఉండదు. నిజంగా లోపలికి వెళ్ళి చూస్తే ఉండేది ఏమిట్రా అంటే ఆకలి వేస్తూ ఉంటుంది, మళ్ళీ తింటూ ఉంటాడు, తగ్గిపోతూ ఉంటుంది. దప్పిక దాహం వేస్తూ ఉంటుంది, తాగుతూ ఉంటాడు, తగ్గుతూ ఉంటుంది, మళ్ళీ దాహం వేస్తుంటుంది. జర వద్దన్నా వృద్ధాప్యం వచ్చేస్తూ ఉంటుంది. మోహం ఎక్కడ లేని జ్ఞానం వీడికి, అన్నీ నావే అనుకుంటుంటాడు, దాచుకుంటుంటాడు. ఆఖరికి కల్లరి బొమ్మయో కాయంబు నొల్లా, అద్దె కొంపల పోలు ఆ భోగమొల్లా, కొని తెచ్చు పీడలౌ కొంపల నొల్లా, ఇంటి దొంగల బోలు కొడుకుల నొల్ల, ఎందుకీ భాగ్యంబులెందుకీ బ్రతుకు, ముందు చావుండంగ మురియంగనగునే అంటారు. అలాగా స్వామి నీ పాదాలు చాలు, మాకెందుకు ఇవన్నీ ఉండేవా, ఏడిచేవా, మా వెంట వచ్చేవా అని ఎవరు అంటారు? ఎవరో భక్తి కలిగిన వాళ్ళు అంటారు. మిగిలిన వాళ్ళందరం ఈ ఆకలి, దప్పిక, శోకము, మోహము, జర, మరణము ఈ ఆరింటిలోనే తిరుగుతూ ఉంటారు. కానీ ఎవరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పాదములు పట్టుకుంటున్నారో అటువంటి వారిని ఈ షడూర్ముల నుంచి ఉద్ధరిస్తాడు ఆయన. అందుకని ఆయనకి షడాననుడు, ఆరు ముఖములతో ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నెమలి మీద కూర్చుంటారు. ఈ నెమలి ఎక్కడిదో తెలుసా అండి? గరుత్మంతుడు ఆయనకి పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు ఇచ్చారు. తర్వాత తారకాసుర సంహారం చేశారు. ఏమంటే నెమలి మీద కూర్చోవడం ఏమిటి? అంటే కూర్చోవడానికి ఓ సింహాసనం లేదా? అంత పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు ఇప్పుడు ఏమీ లేనట్టు నెమలి మీద కూర్చోవడం ఏమిటి? ఆ నెమలి ఏం నడుస్తుంది, ఈయనేం కూర్చుంటారు, ఎందుకు ఈ అల్లరంతా అంటే నెమలి ఒక గొప్ప విచిత్రం. పైగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూర్తిని చూడండి, ముద్దులు మూట కట్టేస్తుంది. చేతిలో ఇలా శక్తి ఆయుధాన్ని పట్టుకుని ఉంటారు, ఒక శూలం పట్టుకుని ఇలా విభూతి రేఖలు పెట్టుకుని, చేతిలో ఒక ధ్వజం ఉంటుంది, పతాకం, దాని మీద కోడిపుంజోటు ఉంటుంది, కుక్కుట ధ్వజం ఉంటుంది. ఆయన కూర్చునేదో నెమలి మీద కూర్చుంటారు. ఆ నెమలి కాళ్ల కిందో పాము తిరుగుతుంటుంది. మళ్ళీ ఇవన్నీ విచిత్రాలు కావండి. ఎక్కడా లేనిది ఏమిటో, కోడిపుంజు ఏమిటి, కూర్చోవడానికి ఓ నెమలి ఏమిటి, నెమలి కాళ్ల కింద పాము ఏమిటి, ఈయనకు ఆరు ముఖాలేమిటి, వల్లీదేవసేన భార్యలేమిటి, ఏమిటి అల్లరంతా? అంటే అందులోనే ఒక గొప్ప రహస్యం, ఆయనకి విశాఖుడు అని పేరు. విశాఖపట్నానికి పేరు ఎందుకో తెలుసా అండి? విశాఖుడు అన్న పేరు వల్ల వచ్చింది. విశాఖుడు అన్న నామానికి అర్థం ఏమిటో తెలుసా? విశాఖుడు అంటే పరమశివుడికి ఇందాక చెప్పానే స్థాణుహు అని పేరు. స్థాణుహు అంటే ఎండిపోయిన చెట్టుగా ఉండిపోయిన వాడు అని ఒక అర్థం. అలా ఉన్న పరమశివుణ్ణి అమ్మవారు విడిచిపెట్టదు. అపర్ణ అని అమ్మవారికి పేరు. అపర్ణ అంటే ఆకులు తినని కూడా తినకుండా తపస్సు చేసిందని ఒక అర్థం. అపర్ణ అంటే పరమశివుడు ఎండిపోయిన చెట్టులా నిలబడిపోయినప్పుడు అప్పుడు కూడా విడిచిపెట్టకుండా ఎండిపోయిన తీగలా చుట్టుకుని ఉండిపోయిందని అర్థం. మరి చైతన్యం ఎక్కడుంది అంటే శాఖుడు అంటే శాఖలుంటే కొమ్మలు, విశాఖుడు అంటే కొమ్మలు లేనితనం, ధవ అంటే భర్త కలిగింది, విధవ అంటే భర్త లేనిది. అందుకని విశాఖుడు అంటే శాఖలు లేవు. మరి అప్పుడు సుబ్రహ్మణ్యుడు ఎక్కడ ఉన్నాడు? ఆ చెట్టు లోపలే చిన్న చైతన్య బీజం కింద లోపల ఉండిపోయాడు. ఆ ఎండిపోయిన చెట్టే మళ్ళీ ఆకులు కొమ్మలు అన్నింటితో వచ్చేస్తుంది. ఎక్కడుంది చైతన్యం? లోపలుంది చైతన్యం. అందుకని ఆయనకి గుహ అని ఒక పేరు. ఈ గుహ అన్న పేరుతో ముత్తుస్వామి దీక్షితులు వారు తిరుత్తణి వెళ్ళి ఆయన మీద పాటలు రాశారు. రాస్తే పరమప్రీతి పొంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై కలకండ నోట్లో పోశారు. పోస్తే అప్పుడే ఓ కీర్తన రాశారు. నాకు కీర్తనలు రావు కానీ ఎంత అద్భుతమైన కీర్తన తెలుసా అండి అది. ఆ గుహ అన్న నామంతో ముత్తుస్వామి దీక్షితులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అయిన తర్వాత కీర్తనలు ఇచ్చారు. త్యాగరాజు గారి కీర్తనలు రాశారు. అంతటి మహానుభావుడైన నెమలి మీద ఎందుకు కూర్చుంటారంటే నెమలి పురి విప్పుతుంది. నెమలి మిగిలిన పక్షులన్నింటికీ ఓ గుణం ఉంటుంది, తోక ఒకటే ఉంటుంది దానికి. అది ఎప్పుడో విప్పుతూ ఉండడం, అందులో రంగులు రావడం. అయినా కాకి అంటే దిక్కుమాల కాకి ఎప్పుడో ఓలాగే ఉంటుంది. అంతేని కాకి పురి విప్పిందండి అని ఎవరు అనరు. నెమలి ఒకటే పురి విప్పుతుంది. పురి విప్పుతుంది, నాట్యం చేస్తుంది. అదో విచిత్రం మళ్ళీ. ఇందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నెమలి మీద కూర్చుంటారంటే అర్థం ఏమిటో తెలుసా అంటే కాలం ఎప్పుడూ ఒకలాగే కనపడుతుంది. ఏమంటే కాలం గ్రీష్మ ఋతువులో కాలం అంటే కొత్తగా ఉంటుందా అండి? వాచీలు ఏమైనా ఇటు నుంచి ఇటు తిరుగుతాయా అంటే అలా ఏం తిరగవు, ఎప్పుడూ ఒకలాగే తిరుగుతాయి గడియారాలు. కానీ మరి ఎక్కడ తేడా వస్తుంది? అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయూర్పు రసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కర్ణులు శుక్లంబు శలిలంబు జఠరంబు చలదులు చదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబులు అద్రులు మానసం అమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయము ఆస్యపంచకముపనిషద్ ఆహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయంజ్యోతి అయి ఒప్పు ఆజ్యమగుచు అంటారు. నెమలి మీద కూర్చోవడం అంటే నెమలి పురివిప్పుతుంది. పురివిప్పితే రంగులు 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 కనపడతాయి. అలాగే కాలము కూడా 6 ఋతువులు కింద నడుస్తుంటుంది. ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క కొత్తదనం కనపడుతుంది. ఒక ఋతువులో చెట్లు ఆకులన్నీ రాల్చేస్తాయి, ఒక ఋతువులో చెట్లన్నీ చిగర్చేస్తాయి, ఒక ఋతువులో మంచు పడుతూ ఉంటుంది, ఒక ఋతువులో అపారమైన చెమట పట్టేస్తుంటుంది, ఒక ఋతువులో వర్షం పడుతూ ఉంటుంది, ఒక ఋతువులో ఎండిపోతుంది. ఇన్ని రంగులు ఇన్ని మార్పులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒక కాలంలోంచే ఉంటాయి. ఒక నెమలిలోనే ఆ పురి విప్పేటప్పటికి ఇన్ని రంగులు కనపడతాయి. అంటే కాలమనేటటువంటి నెమలి ఆయన స్వాధీనంలో ఉంటుంది. మనమందరం కాలగతులం అయిపోతాం. అంటే కాలములో పుట్టి కాలములో పడిపోతాం. ఎప్పుడు పుట్టాడండి కోటేశ్వరరావు? 14/7/1959. ఒకనాడు ఈ శరీరం పడిపోతుంది. పడిపోయిన తర్వాత వీడిలో ఫోటో ఎక్కుతుంది గోడ మీదకి. అప్పుడు మా అబ్బాయి దాని పక్కన ఇంకొకటి రాసి డేట్ వేస్తాడు. అలా కానీ ఇవన్నీ ఎప్పుడు వచ్చాయి? కాలంలో వచ్చాయి, కాలంలో వెళ్ళిపోతున్నాయి. అది కాలములో వచ్చి కాలములో వెళ్ళిపోయేది కాదు, అది ఎప్పుడూ ఉండే తత్వం. అందుకని పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు. పార్వతీ పరమేశ్వరులు ఒకనాడు ఉండి ఒకనాడు వెళ్ళిపోయిన వారు కాదు. మరి సుబ్రహ్మణ్యుడు ఎప్పుడో వచ్చాడు కదండి. అంటే రహస్యం ఎక్కడుంది? మెరుపు ఎక్కడుంది? మబ్బులోనే ఉంది. మబ్బులో లేని మెరుపు ఎక్కడి నుంచి వచ్చింది? కానీ రెండు మబ్బులు దగ్గరికి రావాలి. సౌదామిని అంటారు. నీలి ఆకాశం మీద రెండు నల్లటి మబ్బులు వచ్చి తగిలికున్నాయి అనుకోండి ఒకదాన్నొకటి, మధ్యలో పెద్ద మెరుపు వస్తుంది. ఈ మెరుపు శక్తి, దీని జ్ఞాన ప్రకాశంలో మీకు అన్ని వస్తువులు కనపడతాయి. అలా పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమంలో జ్ఞానశక్తి ఆవిర్భవించింది. అది సుబ్రహ్మణ్యుడు. ఆయన చేతిలో శక్తి ఉంది. ఏమిటా శక్తి? శూలాయుధం. అదే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఆయన పాదములు పట్టుకున్న వాడికి అన్ని శక్తులు వచ్చేస్తాయి. అందుకని సుబ్రహ్మణ్య ఆరాధన గొప్ప ఆరాధన. అందుకని ఆయన చేతిలో శూలం పట్టుకుంటారు. మరి నెమలి కాళ్ళ కింద పామేమిటి? పాము అంటే రెండు అర్థాలుంటాయి. ఒక పాము ఊర్ధ్వముఖంగా ఉంటుంది, ఇది పైకెక్కుతూ ఉంటుంది, ఇలా ఉంటాయి పాములు. కొన్ని పాములు కిందకుంటాయి. కిందకున్న పాము అధోముఖంగా వీర్యం పోవడం. మృషాకృత్వాగోత్రస్ఖలనమధవైలక్షితమితం లలాటే భర్తారం చరణకమలే తడయతితే చిరాదంత శల్యద్దహన కృతమున్మూలితవత తులా కోటిక్వాణై కిలికిలితమీశానరిపుణ అంటారు సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు. యోగరహస్యం చెప్తూ కేవలం సంసారమునందు వీర్యభ్రష్టుడైనటువంటి వాడు రేతపతనాన్ని పొందుతుంటాడు, తేజస్సు పోగొట్టుకుంటాడు. ఊర్ధ్వరేతస్కుడైనటువంటి వాడు బ్రహ్మాన్ని పొందుతుంటాడు. అందుకని నెమలి కాళ్ల కింద పడిపోయినటువంటి పాము బ్రహ్మజ్ఞానమునకు కింద పడిపోయినటువంటి సంసారం. వాడు సంసారమునందు మగ్నుడు కాడు. మరి వల్లి దేవసేన వీళ్ళిద్దరెవరు? భార్యల కింద చెప్తారు. కానీ వల్లి అంటే కుండలిని శక్తి. 3.5 చుట్ల చుట్టుకుని మనందరికీ మూలాధారం దగ్గర కుండలిని శక్తి పడుకుంటుంది. పడుకుని ఆ తోక తల కలిపేసి పడుకుని ఉంటుంది. దాన్ని ఎవ్వరూ లేపరు, లేపకూడదు కూడా, గురువుల అనుగ్రహం లేకుండా. దాన్ని లేపితే ఆ పాము పైకెక్కుతుంది. అది ఆశాంతం అంటారు. ఆశాంతం అంటే ఆధార చక్రం దగ్గర నుంచి సహస్రార చక్రం వరకు వెడుతుంది. అదే శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో చెప్తారు, మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృదయమపి అని ఆ ఒక్కొక్క చక్రం ఒక్కొక్క చక్రం దాటుతూ షట్చక్రాల్ని భేదనం చేసుకుంటూ సహస్రారంలోకి వెళ్ళిపోతుంది. అలా సహస్రారంలోకి వెళ్ళిపోయేటటువంటి తేజస్సు సంసారమునందు అధోముఖమైనటువంటి రేతస్సు కన్నా భిన్నం. అందుకని నెమలికాళ్ల కింద పడిపోయినటువంటి పాము ఊర్ధ్వరేతస్కుడై బ్రహ్మజ్ఞానమును పొంది బ్రహ్మముగా నిలబడినటువంటి షణ్ముఖుణ్ణి చూపిస్తుంది. రెండవది దేవసేన. దేవసేన అంటే సాక్షాత్తుగా దేవతల యొక్క సైన్యమునకంతటికీ కూడా ఆయన ఆధ్యక్షమును వహించారు.
వహించి దేవతలకి విజయాన్ని తీసుకొచ్చారు. లోపల ఆంతరంగా చూస్తే ఇక్కడే రాక్షస గుణాలుంటాయి, ఇక్కడే దేవతా గుణాలుంటాయి. రెండింటికి పోరాటం జరుగుతూ ఉంటుంది. జరుగుతున్నప్పుడు ఒక్కొక్కసారి దేవతా గుణాలు పెరుగుతాయి, ఒక్కొక్కసారి రాక్షస గుణాలు గెలుస్తాయి. ఇది పైకి వినపడదండి, ఇవన్నీ ఇక్కడ జరిగిపోతూ ఉంటాయి. ఏదో 100 రూపాయలు రాకూడని రీతిలో వస్తుంది. ఎందుకురా అనవసరం మనకి ఏం లోటు, పరమేశ్వరుడు ఏమి ఇవ్వలేదు, పుచ్చుకోకు పుచ్చుకోకుంటుంది దేవతాగుణం. ఏమిటో నువ్వు పుచ్చుకోకపోతే మాత్రం అది ఉండిపోతుందా? పుచ్చుకునే వాళ్ళు ఎవరో పుచ్చేసుకుంటారు. సిరిదా వచ్చిన మోకాలు అడ్డుతావా, ఎంత మూర్ఖత్వం, పుచ్చుకో పుచ్చుకో అంటుంది రాక్షస గుణం. పుచ్చుకుంటాడు, ఏమయ్యాడు? రాక్షస గుణానికి లొంగాడు. అయ్యయ్యో పుచ్చుకున్నానే అని దాన్ని సత్కార్యానికి వినియోగిస్తాడు. ఇప్పుడు ఏమైంది? దేవతా గుణం నెగ్గింది. అందుకని అమ్మవారికి ఏం బలి ఇవ్వాలి? ఓ పిల్లిని బలిచ్చేయి, ఓ గొర్రెని బలిచ్చేయి, ఓ దున్నపోతుని బలిచ్చేయి అంటారు. ఇవన్నీ బలిచ్చేయి అంటే నిజంగా వాటిని తీసుకొచ్చి చంపేసేయమనే అది కాదు. గొర్రె అంటే మూర్ఖత్వం, పిల్లి అంటే దొంగతనం, మేకంటే పిరికితనం, దున్నపోతంటే మోహం. ఈ నాలుగింటిని తీసుకెళ్లి విడిచిపెట్టేసేయి. ఇవి ఎక్కడి నుంచి విడిచిపెడతారు? మీరు విడిచిపెట్టలేరు. లోపల దేవతా గుణముల యొక్క శక్తి పెరిగితే రాక్షస గుణములు ఓడిపోతాయి. దేవతా గుణములు పెరిగి పోరాటం చేయాలంటే నాయకుడు కావాలి. ఆ నాయకుడు ఎవరు? సుబ్రహ్మణ్యుడు. ఆయన పాదములు పట్టుకుంటే లోపల సాత్వికమైనటువంటి గుణములు పెరుగుతాయి, రాక్షసీ గుణములు తరిగిపోతాయి. అదే బ్రాహ్మణ్య శక్తే పరమశివుని యొక్క స్వరూపంగా చెప్తారు. సూర్యుడు, గాయత్రి, అగ్నిహోత్రం. ఆయన పావకి, అగ్నిపుత్రుడు. అందుకని అపారమైనటువంటి తేజస్సు వచ్చింది. తాను చెప్పినటువంటి మాట సత్యం అవుతుంది. అదే చేతిలో పట్టుకున్నటువంటి శూలమనబడేటటువంటి శక్తి.